ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమాన్ని శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ప్రిన్సిపల్ కోట శ్రీనివాసులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గూడూరు పట్టణంలో సనత్ నగర్లో ఏర్పాటై ఉన్న శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ప్రిన్సిపల్ కోట శ్రీనివాసులు ఆధ్వర్యంలో శనివారం యోగా డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ కోట శ్రీనివాసులు మాట్లాడుతూ, యోగాకి పుట్టినిల్లు భారతదేశమని, పాశ్చాత్య దేశాల వారు కూడా యోగాని అనుసరిస్తున్నారని, ఆరోగ్యంగా ఉండేందుకు విద్యార్థులందరూ తప్పనిసరిగా ప్రతిరోజు యోగా చేయాలని తెలియజేశారు. అనంతరం యోగా గురువు కట్టా రాజ్ కుమార్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్య పాఠశాల ఏజీఎం శ్రీకాంత్, ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్, రమేష్ బేకరీ రమేష్, పీఈటీలు నజూమా, మహిత, దీండ్లు శ్రీహరిబాబు, హరిబ్రహ్మ యాదవ్, గాంధీ ప్రైమరీ ఇన్ఛార్జ్ చందన, కిరణ్మయ్ తదితరులు పాల్గొన్నారు.
ఉత్కటాసన్, ఉత్కటాసన్. ఎవరు ఎక్కువసేపు ఉంటారు? మీకు ఏదైనా సరే ఒకసారి చదివితే గుర్తుండాలి అంటే బ్రెయిన్ యాక్టివేషన్ పెరగాలి. దానికి మీరు కన్సిస్టెంట్గా ఎప్పుడైనా పడిపోయారు ఎవరైనా? ప్రేయర్లో ఎండలో కానీ ఉంటే పడిపోతుంటారు వాళ్ళు. ఆ బొటన వేలు ప్రెస్ చేస్తే బ్రెయిన్ డైరెక్ట్ యాక్టివేట్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఆసన.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం అట్టహాసంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న సందర్భంలో మన భారతదేశంలో మోడీ గారి ఆధ్వర్యంలో దీన్ని అంతర్జాతీయ యోగా దినోత్సవం మార్చడం జరిగింది. తద్వారా ఇది 11వసారి మనం అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంలో విశాఖపట్నంలో 3 లక్షలకు పైగా వ్యక్తులు ఒకేసారి యోగా చేయడం అనేది ప్రపంచ రికార్డు నెలకొల్పడం జరిగింది. ఆ సందర్భంలో మన రాష్ట్రాల్లో ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం, మన ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ కూడా అహర్నిశలు నెల రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరికీ 2 కోట్ల మంది ప్రజలు ఈ నెల రోజుల పాటు యోగాని ఆచరించడం జరిగింది. అలాగే మన గూడూరులో రాజా గారి ఆధ్వర్యంలో కమిషనర్ గారు అద్భుతంగా ఎమ్మెల్యే గారి సునీల్ అన్న ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఈ జిల్లాలోనే మొదటి స్థానంలో నిలపడానికి.
చాలా అద్భుతంగా నెల రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఇలా ఒక నెల రోజుల పాటు యోగాని కొనసాగించడం వల్ల జీవితాంతం చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. మంచి కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, అలాగే ఇక్కడ మన ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు, వాళ్ళందరూ ఆధ్వర్యంలో ముఖ్యంగా యోగా రాజా గారు, ఇంటి పేరునే యోగాగా మార్చుకున్నటువంటి రాజా గారి ఆధ్వర్యంలో ఉదయం కొన్ని వేల మందితో గ్రౌండ్లో జరిగింది. అలాగే ఈ రోజు శ్రీ చైతన్య స్కూల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మా చైతన్య స్కూల్లో యోగా దినోత్సవం జరుపుకున్న సందర్భంలో ఈ రోజు ఇక్కడ మన శ్రీ చైతన్య గూడూరు బ్రాంచ్ కూడా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా విచ్చేసి అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని ఇచ్చి అలాగే పిల్లలందరూ కూడా తర్ఫీదు ఇచ్చినటువంటి రాజా గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చెవు తిప్పినా తొడ తిప్పినా దానికి ప్రతి ఒక్క దానికి ఒక రీజన్ ఉంది. ఇక్కడ ఒక నరువు ఉంటుంది. మీరు ఎన్నిసార్లు చెప్పినా మర్చిపోతా ఉన్నారనుకోండి, టీచర్ తొడబెల్లం పెట్టేది. అది ఇప్పటికి కూడా గురువుల దగ్గర ఉంది. ఇక్కడ గాన గట్టిగా పట్టుకొని కానీ తిప్పితే దెబ్బ గుర్తుంటుంది. అందువల్ల తొడబెల్లం పెట్టేవాళ్ళు, చెవు తిప్పేవాళ్ళు. మర్చిపోయిన దాన్ని గుర్తుకు చేసేదానికి ఇది ఒక స్టిమ్యులేటర్ పాయింట్. అట్లాగే యోగాభ్యాసంలో ప్రతి ఒక్కటి మీకు ఇచ్చే పనిష్మెంట్ అనుకుంటున్నటువన్నీ కూడా అవి ట్రీట్మెంట్స్. సో అవన్నీ అప్పట్లో గురువులు చేసేవాళ్ళు. ఇప్పుడు చేస్తామంటే మాకు మాస్టర్ చెప్పారు, పోలీస్ కేసు పెడుతున్నారంట తల్లిదండ్రులు. సో యాక్చువల్గా ఇంతకుముందు అవన్నీ మాకు చేసేవాళ్ళు అనమాట నిజంగా. సో అవి ఇక్కడ మనం యోగాభ్యాసంలో మనం ఇక్కడ చేస్తూ ఉన్నాం. సో ఇది మీరు రెగ్యులర్గా ఎంతసేపు చేయగలుగుతారో అంతసేపు చేయడానికి ప్రయత్నించండి. ఓకే, ఈ ఉత్కటాసనం అర్థమైంది కదా ఎలా చేయాలో? Just down, heel up.
అయితేమి వాళ్ళ తల్లిదండ్రులు అయితేమి అందరూ కూడా మనం ఫ్రీగా తెచ్చుకునేది ఆరోగ్యానికి యోగా ఒకటే. ఇది ఒకటే మనకు నిదర్శనం. డబ్బు ఉంటుంది, పోతుంది, ఆరోగ్యంగా ఉంటే మనకాడికే అన్నీ వస్తాయి. కాబట్టి రోజు ఏదో ఒక టైంలో, అంటే ఏదో ఒక టైంలో అంటే అవకాశం ఉంటే ఎర్లీ మార్నింగే దీనికి చాలా శ్రేష్టమైన ప్రక్రియ. ఎందుకంటే మేమంతా కూడా వయసు చెప్పగానే ఎక్కువ వయసే ఉండదు, అయినా కూడా మేము ఈరోజు కూడా 5 గంటలకి స్టేడియంలో ఉంటాం. అది వర్షం కానీ ఎండ కానీ ఎప్పుడైనా సరే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము స్టేడియంలో ఉంటాం. అదేవిధంగా మా గురువు ఇక్కడే ఉన్నాడు, రాజా మాస్టర్ గారు. ఆయన కాడ 1 అవర్ ఉంటున్నాం కాబట్టి పట్టులంతా కూడా మాకు తగినాయని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే రోజు కానీ ఒక 10 రోజులు మా మాస్టర్ గారు వస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా మన మోడీ గారు మంచి నిర్ణయాన్ని దేశవ్యాప్తంగా తీసుకున్నాడు. దానికి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి గొప్ప మన భారతదేశంలోనే ఒక చరిత్రాత్మకంగా ఈరోజు వైజాగ్లో చేశారు. దానికి మనం గర్వపడాలి. ఒక ఆంధ్ర రాష్ట్ర ప్రజలుగా మనం గర్వపడుతూ మన ఆరోగ్యాన్ని మన చేతుల్లోనే ఉంది కాబట్టి, ఎందుకంటే మీ ప్రిన్సిపల్ సార్ కూడా కొంత దీని మీద ఇంకా రోజు ఒక అరగంట దీనికోసంగా వెచ్చించాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ తరఫున కోరుకుంటూ, ఎంతటి మీకు ఇంత బాగా చక్కగా ఇంకా అంటే సాయంత్రం వరకు మా రాజా మాస్టర్ గారు ఈ యోగాలు కార్యక్రమాలు చేయించగలరు. ఇప్పటి నుంచి మళ్ళీ వేరే కార్యక్రమాలు ఉన్నాయి, మధ్యాహ్నం నుంచి కూడా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ రోజంతా కూడా మా రాజా మాస్టర్ ఉదయం 5 గంటలకు వచ్చాడు. నేను కూడా 5 గంటలకు స్టేడియంలో ఉన్నా. 5 గంటల నుంచి అలు పెరగకుండా మేమన్నా కొంత మధ్యలో వెళ్ళిపోయాం, కానీ మా మాస్టర్ గారు చూడండి ఉదయం 5 గంటల నుంచి చేపిస్తానే ఉన్నాడు. ఈ విధంగా ఎనర్జెటిక్గా ఉన్నాడు కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉండాలని, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలని భగవంతుని ప్రార్థిస్తూ.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.